ఏపీపీఎస్సీలో 150 కోట్ల కుంభకోణం. టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంతలో పశువులు అమ్ముకున్నట్లు ఉద్యోగాలు అమ్ముకున్న Jagan Reddy. Andhra Pradesh public service commission ఉద్యోగాలలో భారీ కుంభకోణం. గ్రూప్ 1 మెయిన్స్ అక్రమాలు హైకోర్టులో బహిర్గతం అయ్యాయి. ఒక్కో డిప్యూటీ కలెక్టర్ పోస్టు 2.5 కోట్లకు, ఒక్కో డిఎస్సి పోస్టు 1.5 కోట్లకు అమ్ముకున్న జగన్ ప్రభుత్వం తెలంగాణలో ఇదే విధంగా జరిగినప్పుడు అక్కడి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కార్యదర్శి ఆంజనేయులు, చైర్మన్ గౌతమ్ సవాంగ్లపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం నైతిక విలువలు ఉన్న జగన్ రాజీనామా చేయాలి.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సిలో జగన్మోహన్ రెడ్డి ఏపీపీఎస్సిలో ఉద్యోగాలు అమ్ముకున్నారు అనేది ఇవాళ బహిర్గతమైంది. గ్రూప్ 1 మెయిన్స్లో జగన్ రెడ్డి ప్రభుత్వ అక్రమాలు సాక్షాత్తు హైకోర్టులో బహిర్గతమైన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఒక్కో డిప్యూటీ కలెక్టర్ పోస్టు 2.5 కోట్లకి, ఒక్కో డిఎస్పి పోస్టు 1,50,00,000కి అమ్ముకున్న వైనం చూస్తూ ఉంటే జగన్ రెడ్డి ప్రభుత్వం కాదేది కవితకు అనర్హం ఉన్నట్టు అన్నిటిలోని కూడా అవినీతికి పాల్పడుతుందనే సంగతి ప్రజలకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇదే విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా అక్రమాలు జరిగితే అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా ఇక్కడ మనం డిమాండ్ చేసేది ఏపీపీఎస్సి కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు, చైర్మన్ గౌతమ్ సవాంగ్ వీరిద్దరిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఏమాత్రం నైతిక విలువలున్నా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చెయ్యాలి. ఇది ఎంత దారుణంగా ఉందంటే మొత్తం 30 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు, 25 డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు డిఎస్పీల పోస్టులు అమ్ముకున్న వైనం దాదాపు 150 కోట్ల రూపాయలు కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్లో అక్రమాలు జరిగాయని, అందువల్ల ఆ ప్రక్రియ చెల్లదని, మరలా 6 నెలల లోపు ఈ ప్రక్రియని పూర్తి చేయమని 13/3/2024న రాష్ట్ర హైకోర్టు స్పష్టమైన తీర్పిచ్చింది. మరి టిడిపి ప్రభుత్వం అధికారంలో ఉండగా 2018 డిసెంబర్ 31న 162 గ్రూప్ 1 ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అటుదిప్పి ఇటుదిప్పి ఇవన్నీ చేసి అసలు ఏ విధంగా అయితే మాన్యువల్గా జరుగుతున్న మూల్యాంకనాన్ని మార్చి తనకు అనుకూలంగా చేసుకోవడం కోసం ఇవాళ డిజిటల్ వాల్యుయేషన్ తీసుకొచ్చి మొత్తం ప్రక్రియనంతా అపహాస్యం చేసి ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ నిర్ణీత సమయంలో ఫలితాలు ప్రకటించకుండా ఫలితాలను తొక్కుపెట్టి ఏపీపీఎస్సి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన పరిస్థితిని కూడా చూస్తూ ఉంటే ఇవాళ ఏ విధంగా వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఇది 6 నెలలలోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయమని హైకోర్టు తీర్పిచ్చిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ మేము డిమాండ్ చేసేది ఏంటంటే టీఎస్పిఎస్సిలో గ్రూప్ 1లో ఇక్కడ జరిగిన కుంభకోణం లాంటిదే జరిగితే అక్కడ బాధ్యులైన అధికారుల్ని ఉద్యోగాల నుంచి తొలగించారు. అదేవిధంగా మరి ఈ రోజు కుంభకోణానికి బాధ్యులైన APPSC secretary PSR Anjaneyulu, chairman Gautam Sangam పైన తక్షణమే చర్యలు తీసుకోమని వాళ్ళిద్దరిని ఆ పోస్టులు తొలగించమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ అంతా గమనించాల్సిన విషయం ఏంటంటే టీఎస్పిఎస్సిలో కుంభకోణం జరిగి మెరిట్ పొందిన నిరుద్యోగులకి నష్టం జరిగితే తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్కి ప్రజా కోర్టులో శిక్ష వేసింది. అదేవిధంగా ఇవాళ ఏపీపీఎస్సిలో జరిగిన కుంభకోణానికి రేపు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేయడానికి సిద్ధంగా ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గ్రహించాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం నైతిక విలువలు ఉన్నా, విశ్వసనీయత ఉన్నా ఈ కుంభకోణానికి బాధ్యత వహించి రాజీనామా చేయమని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు.